ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రత్యేకంగా జీవిత పాఠశాల అనే ఈ మకుటంలో, ఈ అంశంలో యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తూ వస్తున్నాం. తిరిగి జన్మించిన వానికి అత్యంత విలువైంది ఏమిటి అంటే దేవుని తోడు. ఇంతకు మించి మరి ఇంకేమీ తనకు అక్కర్లేదు అని నిజంగా తిరిగి జన్మించిన వ్యక్తి కోరుకుంటాడు. ఆయన తోడుంటే చాలనుకుంటాడు. ఆయనకు తోడుకు మించింది ఇంకేం లేదనుకుంటాడు. వ్యక్తిగత జీవితాలలో స్నేహితులు దూరం అయిపోవడాలు, ప్రేమించిన వారు శత్రువులుగా మారటం, ఆప్తులు అనుకున్న వాళ్ళు అనాథలను చేసేయటం, ఇవన్నీ వాస్తవాలు, జీవిత అనుభవాలు. ముఖ్యంగా ఒక మాట చెప్పనా, వృద్ధాప్యం వచ్చేస్తుంది అని అనుకోగానే వృద్ధాప్యం అనేది దేహానికే కానీ మనసు కాదని చెప్పి మానసిక శాస్త్రవేత్తలు చెప్తుంటారు. అయితే కావచ్చు, ఒక వ్యక్తి వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోవడానికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి. అవి ఏమిటంటే, మనతో చదువుకున్న వారు కనుమరుగైపోతారు, మనతో జీవితాన్ని పంచుకుని నడిచిన వారు కనుమరు ఆమె కూడా కనుమ కనుమరుగైపోతుంది. మనం అత్యంత ప్రేమించిన వారు కనిపించకుండా వెళ్ళిపోతారు. మనతో కలిసి నడిచిన వారు, ప్రార్థించేవారు వారు అనారోగ్యం పాలై పడకల మీద ఉంటారు. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు తెలియని ఒంటరితనం ఆ వ్యక్తిని గుప్పెట్లో బిగించేసుకున్నట్టు అయిపోతుంది, అనుమానం ఏం లేదు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడున్నాడు, దేవుడున్నాడు.
నేను అభిమానించే సేవకుల్లో కొద్దిమంది ఉన్నారు. ఒక్కొక్కరిలో ఒక్కో మంచితనాన్ని నేను చూశాను. కానీ వారందరూ చెప్పిన మాట ఏమిటంటే, ఏకంగా దేవుడే లేకపోయి లేకపోయి ఉంటే ఏమైపోయి ఉండేవాడు, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. ఇదే అత్యున్నతమైనటువంటి నిరీక్షణ, అత్యున్నతమైన ఆదరణ. దానికి మించింది మరొకటి ఇంకేం కనిపిస్తుంది. ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఉన్న మరి రెండు విషయాలని మనం ధ్యానించడానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, ఎంతైనా నమ్మదగిన వారు మీరు. మీ కార్యాలు, ఆశ్చర్యాలు అవి మా కంటికి ప్రస్తుతానికి కనిపించకపోయినా మీకు మీకు మరుక్కావు. మా భవిష్యత్తు యావత్తు స్పష్టంగా మీకు కనపడుతోంది. మా భవిష్యత్తు మాత్రమే కాదు, మా పిల్లల భవిష్యత్తు కూడా మీకు కనిపిస్తూనే ఉంది. ప్రస్తుతానికి సమస్తం దుఃఖంగా కనిపించినా భవిష్యత్తులో సంతోషాన్ని కలుగు చేయగలిగిన వారు, ఆదరించగలిగిన వారు, ఓదార్చగలిగిన వారు మీరే. యోసేపు దుఃఖంలో మునిగిపోయినాడు. అదే సమయంలో తన్ని కన్నటువంటి తండ్రి యాకోబు గారు కూడా ఎంత దుఃఖంలో మునిగిపోయాడో లేఖనంలో రాసింది. ఈ సంవత్సరాలు ఏవి యాకోబు జీవితంలో ఒక్క మాట కూడా కొత్తగా ఇంకేం కనిపించలేదు. అలాంటి సందర్భాన మీరు మాకు ఈ లేఖనాలనిచ్చి అలాంటి పరిస్థితుల నడుమ మమ్మల్ని ఓదార్చగలిగిన దేవుడు అని మరోసారి రుజువు చేసుకుంటున్నందుకే కృతజ్ఞత చెల్లిస్తూ మా ప్రియులందరినీ దయచేసి దయచేసి జ్ఞాపకం చేసుకుని బలపరచుమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఫోన్ చేసి ఆనంద్ గారికి నాకు కూడా ఓ సెట్ కావాలండి అని అడిగారట. అడిగినప్పుడు ఆయన అన్నీ పూర్తయిపోయినాయండి, నవంబర్ నెలలో మేము ఇవ్వలేము అని చెప్పంటే, పర్వాలేదండి, ఎప్పుడు ఇవ్వగలరు? జనవరిలో ఇస్తాము, తప్పకుండానండి. నాకు అనిపించింది, ఒక వ్యక్తి, ఒక శ్రేష్టమైనటువంటి పని చేసిన వ్యక్తి, తొంభై నాలుగు గ్రంథాలు రాసిన వ్యక్తి, ఆ పుస్తకాలు మళ్ళా తిరిగి వెలుగులోనికి రావాలి అనే ఆశ ఎంతమందికి ఉందో. ఈ మధ్యలో ఓ తమ్ముడిని కలుసుకున్నాను. ఆయన నన్ను మాట అడిగాడు. ఏమన్నాడంటే, సార్, ఆ పుస్తకాలు మళ్ళీ కంటిన్యూస్గా పబ్లిష్ అయ్యేటట్టుగా మీరు ప్రయత్నం చేయకూడదా అన్నాడు. నేనన్నాను, తప్పకుండా తమ్ముడు, నేను బ్రతికున్నంత వరకు అవి పబ్లిష్ అవుతానే ఉంటాయి అని చెప్పాను. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, అసత్యానికి ప్రచారం ఎక్కువ, కానీ సత్యానికి ప్రచారం లేదు. సత్యాన్ని గురించి కూడా చెప్పవలసిన అవసరత ఉంది అని పూర్వంలో ఉన్న పరిశుద్ధులు చెప్పారు, నేడున్నటువంటి జ్ఞానులు చెప్తున్నారు. ఆలోచించండి, ఆ పుస్తకాలు మీ దగ్గర ఉండడం అనేది అత్యవసరం. నా దగ్గర ఒకరు ఇలా అన్నారు, అన్నయ్య నేను కూడా ఒక సెట్ తీసుకుందాం అనుకుంటున్నాను, పిల్లలు చిన్నవాళ్ళు, నా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాటిని చదువుకుంటారు కదా, అందుకనే నేను ఆ సెట్ తీసుకుందాం అనుకుంటున్నాను అని. నిజానికి మీ అందరికీ దేవుడిచ్చిన మంచి మనసు కొరకు వందనాలు. మీరు జనవరిలో మరల తిరిగి ఆ సెట్లు పొందొచ్చు. దానికోసం మీరు ఆనంద్ గారిని సంప్రదించవచ్చు. తిరిగి ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో మొదటి రెండుసార్లు యెహోవా అతనికి తోడై ఉండెను అనే మాటను చూశాం. ఇక మూడవసారి చూద్దాం. మూడవసారి ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాసింది. ఇరవై ఇరవై ఒకటి, అతన్ని పట్టుకుని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను, అతడక్కడ చెరసాలలో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి. ఎంత అద్భుతం! మనుషులు కనికరం చూపిస్తే ఒకరోజు, రెండు రోజులు, నెల, ఓ సంవత్సర కాలం. కానీ దేవుని దేవుని కనికరమే అయితే, ప్రభు యొక్క కనికరమే అయితే, సర్వశక్తిమంతుని కనికరం అయితే, సర్వాధికారి యొక్క కనికరం అయితే ఎంత ధన్యుడు నువ్వు. ఉన్నదెక్కడా? చెరసాల. చాలామందిని కక్షతోనో పగతోనో చెరసాలకు పంపించాలని ప్రయత్నం చేస్తారు, పెడతారు. కానీ చెరసాల లోపల వారికి ఎలాంటి పరిస్థితులు మానసికంగా ఏర్పడతాయో, ఏమీ చేసుకోలేని నిస్సహాయత ఏర్పడుతుందో, అక్కడ కూడా దేవుడు అతనికి తోడై ఉండడమే కాకుండా అతని మీద కనికరపడెను అనే మాట ఇక్కడ వ్రాయించారు. ఆలోచించండి, ఇదంతానేమో ఆయన దయ చూపించాడు, ఇది కనికరం. దయకు కనికరానికి వ్యత్యాసం ఉంది, అంటే కృపకు కనికరానికి వ్యత్యాసం ఉంది. రెండు ఒకే పదం పదానికి పర్యాయ పదాలుగా వాడిన సందర్భాలు కనిపిస్తుంటాయి సహజంగా మాట్లాడేటప్పుడు, కానీ రెండు వేరు. కృప అనే పదం దేవుని యొక్క ఐశ్వర్యపు ఒక రాశి. కనికరం అంటే అందులో మనకు అవసరమైన దాన్ని మన చేతికి తీసుకుని వచ్చి ఇవ్వడం, మనకు అందచేయడం. కనికరమే లేకపోతే కృపలో మనకు పాలిభాగం దొరకడం అసాధ్యం అనిపిస్తుంది నా వరకు నాకు. యోసేపు ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడు, నేరస్తునిగా ఉన్నాడు, అన్యాయపు తీర్పు తీర్చబడినవాడయ్యాడు, నిందమోస్తున్నవాడు, శిక్షింపబడుతున్నవాడు, శిక్షలో ఉన్నవాడు. ఏమండి, కొంతమంది జీవితాలు చెరసాలలో ఉన్నట్టుగా ఉంటాయి. ఏమీ చేయలేరు, నిస్సహాయంగా అయిపోతారు, ఏడుస్తూ మిగిలిపోతారు, ఎవరితోనూ మాట్లాడలేరు, ఏ పని చేయలేరు, ఎవరికి ముఖం చూపించలేరు. ఇలాంటి పరిస్థితులు చెర అనుభవాలు కదూ, చెరసాల అనుభవాలు కదూ. అదే అనుభవం నీ వ్యక్తిగత జీవితానికి వస్తే నువ్వెలా భావిస్తావో ఒకసారి ఆలోచించు. ఓ తమ్ముణ్ణి చెరసాలలో పలకరించడం కోసం వెళ్ళాను. నన్ను చూసి ఆ తమ్ముడు తలదించుకున్నాడు. నేను చేయి లోపలికి పెట్టి భుజాన్ని ఇలా అని, తమ్ముడు దేవుడున్నాడు, దేవుడున్నాడు, ఆయన తప్పకుండా నిన్ను బయటకు తీసుకుని వస్తాడు. నీ మంచితనం ఆయనకు తెలుసు. ఒకవేళ నిజంగా పొరపాటు ఉంటే క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. నీవు నిర్దోషి నువ్వు నిర్దోషివైతే నీ నిర్దోషత్వాన్ని కూడా నిరూపించేవాడు ఆయన అన్న మాటలు నాకు ఇంకా జ్ఞాపకం ఉన్నాయి. అది ఎంత చిన్న గది, వాస్తవానికి ఒక ఆఫీసర్ తను. నేను ఆ దృశ్యాన్ని ఇప్పటికీ ఊహించుకోలేను, గుర్తు చేసుకోలేను, బాధ అనిపిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల నడుమ ఒక వ్యక్తి దేవుని సంకల్పంలో ఉన్నవాడు, దేవుని ప్రణాళిక చొప్పున నడుస్తున్నవాడు, తన ఇష్టం నెరవేర్చుకున్నవాడు కాడు. ఆహా, కాలం వెంట ప్రజలు తమ ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ తీసుకెళ్ళిపోతున్నారు. ప్రజలు తమ భావోద్రేకాలను అతని మీద రుద్ది కొనసాగిస్తున్నారు. అన్నదమ్ములు అదే పనిచేశారు. ఇష్మాయేలులు డబ్బు కోసం అమ్మేసుకున్నారు. పోతీఫర్ భార్య అతని అతని మీద ఉన్నటువంటి కక్ష చొప్పున లేనివి కల్పించి చెప్పింది. ఇప్పుడు చెరసాలలో వేసిన అనుభవంలోనికి వచ్చేసాడు. అక్కడ ప్రభు అతనికి తోడయుండి ఎఫ్సి అపోస్తుల కార్యాల గ్రంథం, ఎఫ్సి పత్రిక కాదు, అపోస్తుల కార్యాల గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం శ్రమలన్నింటిలో నుండి అతన్ని తప్పించను అనే మాట దగ్గర చెరసాలలో అతను కలిగిన శ్రమ ఏమిటి? ఒకవేళ శరీరానుసారులే అనుకోండి, ఏమంటారు? నువ్వు చేయని నేరాన్ని మళ్ళా తిరిగి నీకు గుర్తు చేసి చేసావంట కదా, అందుకనే కదా ఇక్కడికి వచ్చావని. మనుషుల నోటి మాట కత్తి పోట్ల కంటే దారుణమైంది. మనిషి నిశ్శబ్దంగా ఉండలేడు ఉండలేడు. మనుషుల నోళ్లను మూయించగలిగిన వాడు దేవుడు ఒక్కడే. అక్కడ దేవుడు చెరసాలలో ఉన్న వారందరూ నువ్వెందుకు వచ్చావు, నువ్వెందుకు వచ్చావు, నువ్వెందుకు వచ్చావు అని అడుగు అడగరా? కొంతమంది చెరసాలలో ఉన్నవారి జీవితాలు రాయమని నాకు ఒక దైవ సేవకులు అడిగారు. వారిలో కొంతమందితో మాట్లాడడం జరిగింది. ఆ చెరసాల లోపలికి వెళ్ళిన తరువాత ఆ వాతావరణం ఎలా ఉంటుందో వాళ్ళు చెప్పారు. కొత్తగా మొట్టమొదటిసారి అడుగుపెట్టినప్పుడు వాళ్ళు చూడ్డానికి వెళ్ళి రావడం వేరు, శిక్ష అనుభవిస్తూ లోపల ఉండడం వేరు. లోపలికి వెళ్ళిన తరువాత ప్రతి వ్యక్తి అడుగుతారట, ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు వచ్చావు, ఏం తప్పు చేసావని. ఎంత కోపం వచ్చేస్తుందో చెప్పడానికి వీలు కాదండి అన్నాడు. ఎవరో ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రం అంటారట, తమ్ముడు ఏం పర్వాలేదు, ఇక్కడ సమస్తాన్ని మర్చిపోయి ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది అని చెప్తారట. ఆదరిస్తారంట. నేను నీకోసం ప్రార్థన చేస్తాను కదా అని చెప్తారట.
అలాంటి వారు ఎవరున్నారు ఇక్కడ? అది ఐగుప్తు. అందున రాజు ఖైదీలు బంధించబడేటువంటి చెరసాల, అంటే రాజద్రోహం చేసిన వారు, రాజా కుటుంబానికి ద్రోహం చేసిన వారు ఉండేటువంటి చెరసాల. వారిలో రాజకీయం ఉంటుంది, పగుంటుంది, ఎలాగైనా ప్రతీకారేచ్ఛ కలిగిన వాళ్ళుగా ఉంటారు. రాజు చేత శిక్షించబడడానికి కొద్ది రోజుల కాలమే వ్యవధి ఉంటుంది. అలాంటి వారి మధ్యకు యోసేపు వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు అతనికి తోడై ఉండి అతని మీద కనికరపడి కనికరపడ్డాడు. ఆయన తోడుగా ఉన్నాడు, కనికరపడ్డాడు. అంటే అంతరంగానికి తను తప్పు చేయలేదని తెలుసు, కానీ లోకం నువ్వు తప్పు చేశావు అని అంది కదా. తనే నేరం చేయలేదని అతనికి తెలుసు, కానీ మోపబడిన నేరం చెప్తున్నదెవరు? దేహ సంరక్షకుల అధిపతి భార్య. ఏ స్థానం ఆమెది? అలాంటి ఆమె మోపిన నేరం చిన్నది కాదు. అట్టి సమయంలో కూడా చెయ్యని నేరానికి అనుభవిస్తున్న శిక్ష వద్ద అతని అంతరంగానికి కలిగిన వేదన కానీ, బాధ కానీ, అతను అనుభవిస్తున్న ఈ శ్రమ కానీ అతనికి జ్ఞాపకమే రానివ్వకుండా చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన, గొప్ప దేవుడు ఆయన. నేను ఒక ఆయన్ని అడిగాను, ఈ పరిస్థితుల మధ్య ఎలా నిద్రపోగలుగుతున్నారని. తను అన్నాడు, ఏమో అన్నా, నాకు దేవుడిచ్చిన మహాకృప ఏమిటంటే పండుకోగానే నిద్ర వచ్చేస్తుంది అంతే. అబ్బబ్బబ్బబ్బా, ఎంత కనికరం, దేవుని కనికరం వాడు చూస్తారు. నాలాంటి వాడికైతే రాత్రి ఒంటి గంట రెండైనా నిద్ర పట్టదు, ఏదో రాసుకుంటూ కూర్చుంటారు అంతే. కానీ పండుకోగానే నిద్రపోతున్న వాళ్ళని చూస్తే ఎంత ధన్యులు వీళ్ళు అనిపిస్తుంటుంది. అవునా? యోసేపు మీద కనికరపడినప్పుడు అతనికి మానసిక శ్రమ నుండి దేవుడు విడిపించినవాడు, అతనికి శరీర సంబంధమైన వేదన నుండి విడిపించినవాడు. ఇలాంటి శ్రమల గుండా అతడు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన కనికరపడి చేసిన కార్యం చూస్తారా? అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను.
దేవుడు తోడుగా ఉంటే శ్రమల మధ్య ఎవరైతే ఉన్నతమైన స్థానంలో ఉండి ఆ చెరసాల యావత్తూ తన ఆధీనంలో ఉంచి ప్రభుత్వం అతనికి అప్పగించిన పనులన్నిటి నిర్వర్తిస్తున్నాడో అలాంటి వ్యక్తి యొక్క కటాక్షం యోసేపుకు వచ్చేట్టుగా దేవుడు చేశాడు. చూడడం వల్ల పొతీఫర్కి దేవుడు తోడుగా ఉన్నాడని చూడడం వల్ల పొతీఫర్ కటాక్షం కలిగింది. కానీ దేవుడే చెరసాల అధిపతికి కటాక్షం కలుగు చేశాడు ఆయన. ఇది నిజంగా ఆశ్చర్యం, నిజంగా ఆశ్చర్యం. ఒక ముప్పై సంవత్సరాలు ఇంకా రాలేదు ఆ వయసులో అతను చెరసాల అధిపతి యొక్క కటాక్షాన్ని పొంది అక్కడ దేవుని యొక్క కనికరానికి అతడు నిలువెత్తు నిదర్శనంగా చెరసాల్లో కనపడుతున్నాడు. నీ కష్టాలు, నీ బాధలు, నీ వేదన, నీ కన్నీరు దేవునికి తెలియదా? అబద్ధంగా నీ మీద నిందలు వేశారని తెలియదా? ఎవరెవరో ఎవరెవరో అన్న మాటలు చెప్పిన మాటలు విని వేదన చెంది కృంగిపోయే అనేక మంది వ్యక్తులు ఆత్మహత్యకు పాల్పడే పరిస్థితులు ఈ లోకంలో. కానీ ఓ మాట చెప్తానండి, ఆత్మహత్య పిరికివారి పని, ఆత్మహత్య చేతగాని వారి పని. ఎవరు నిన్ను నిరాకరించారో రేపు వారిని ఆదరించేందుకు నువ్వు అవసరం. ఎవరు నిన్ను శత్రువుగా భావించారో వారికి సహాయం చేయవలసిన అవసరత దేవుడే వారి అవసరతలో నిన్ను సాధనంగా వాడుకోవడానికి సమర్థుడు. ఈ విషయాలు మర్చిపోతే ఎంత పొరపాటు జరుగుతుందో చెప్పడానికి లేదు. మీరే ఆలోచించండి. సరిగ్గా చెరసాల అధిపతికి ఇలాంటి కటాక్షం కలిగింది అన్నప్పుడు ఒక్కసారి నేను ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటే, ప్రభువు మీద ఎవరు కటాక్షం చూపించారు? ఇంటివారా, సైనికుల, యాజకుల, పిలాత, హేరోదా? ఎవరి కటాక్షానికి నోచుకోనివాడు? నీ మీద కనికరపడి ఇతరులు నీ మీద కటాక్షం చూపించడానికి కారకుడైన వాడు ఎవరి కటాక్షం పొందనివాడయ్యాడు?
చివరికి నీ కొరకు నా కొరకు ఎల్లప్పుడూ తనకు తోడుగా ఉంటాడని, నేనెప్పుడూ ఒంటరివాణ్ణి కాను అని చెప్పిన ఆ తండ్రి తన చేతిని విడిచిపెట్టాడని శిలువ మీద ఆయన ఆక్రందన ఒకసారి జ్ఞాపకం చేసుకో. అలాంటివాడు మూడవ దినాన తిరిగి లేచి నేటికి సజీవుడుగా ఉండి నీకు తోడుండి నీ పరిస్థితుల మధ్య నీ మీద కనికరపడి నీ మీద మనుషులకు కటాక్షం కలుగు చేయించగలిగిన శక్తిమంతుడైన దేవుడు ఆయన. అలాంటి ఆయన మీద నీ మనసులో కష్టం ఉందా? బాధ ఉందా? దేవుడు ఎందుకు అనుమతించాడని ప్రశ్నిస్తున్నావా? ఒక్కసారి నిన్ను నీవుగా ప్రభు పాదాలకు అప్పగించుకుని, ప్రభువా నువ్వు అనంత జ్ఞానివి, నేను అత్యల్పుణ్ణి, నాకు తెలిసింది ఏమీ లేదు, నీకంతా తెలుసు, రేపేమిటో నేను ఎరగను, నా భవిష్యత్ అంతా నీకు తెలుసు, నీ చేతులకి నన్ను అప్పగించుకుంటున్నానయ్యా అని ఉన్న పాటున నీ జీవితాన్ని ఆయన పాదాలకు సమర్పించడానికి ఇష్టపడు. ఆయన నీకు తోడుంటాడు, నీ కన్నీటిని తుడుస్తాడైనా. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, ఎంతైనా నమ్మదగిన వారు మీరు, ప్రేమ కలిగిన వారు మీరు. వింటున్న మా ప్రియుల అంతరంగాలను ఆదరించడం మీ వల్లనే సాధ్యమవుతుంది. ఆదరించి, బలపరిచి, ఓదార్చి వారు సంపూర్ణంగా నీకు సమర్పించుకునే కృపనిమ్మని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.